అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. ఒక సమర్థుడి సంకల్పం భారతదేశ అభివృద్ధి. మన భారతదేశ అభివృద్ధి ప్రదాత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీజీ గారు. మనకి గ్యారంటీగా అమలు అయ్యేది అంటే గ్యారంటీ మోదీ గారు. మనందరికీ గ్యారంటీగా ఉండేదెవరు? మన మోదీ గారు. ఇక మన మల్కాజ్గిరి విషయానికి వస్తే ఓటరు మహాశయులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ అందరం కూడా ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం, మన ఓటుని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, ఎవరికి ఓటు వేస్తే మన భవిష్యత్తు బాగుంటుంది. మరి ఇన్ని రోజులు ఉన్నటువంటి ఎక్స్ మంత్రి మల్లారెడ్డి, ప్రజెంట్ ఎమ్మెల్యే, ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా మల్కాజ్గిరి ప్రజలను పట్టించుకోలేదు. మనమందరం చూసినాం, ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వము ఎన్నో రకాల హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, మహిళా, యువతి యువకులు ఎవరికీ కూడా ఇచ్చినటువంటి హామీలు చేయకుండా, వృద్ధాప్య పెన్షన్లు ఇస్తానని చెప్పి పెన్షన్లు ఇవ్వకుండా, డబల్ బెడ్రూమ్లు అన్నీ కూడా ప్రతి చోట కట్టి వదిలేసిందే తప్ప పేద ప్రజలకు ఇవ్వకుండా, అందించకుండా ఏ ఒక్కరికి కూడా చెప్పినటువంటి హామీలు చేయనటువంటి పరిస్థితి మన మల్కాజిగిరి పార్లమెంట్లో ఉంది. ఎన్నో ఎన్నో రకాల సమస్యలు, డంపింగ్ యార్డ్ సమస్యలు, రైతులకు భూముల సమస్యలు. మన తూంకుంట మున్సిపాలిటీ విషయానికి వస్తే అక్కడ రైతులందరి భూములు తీసుకొని కలెక్టర్ ఆఫీస్ కట్టిండ్రు. ఇంతవరకు కూడా వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయనటువంటి పరిస్థితి. ఈ విధంగా మేడ్చల్ నియోజకవర్గం, మల్కాజిగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు కూడా ఏ ఒక్క సమస్య కూడా తీర్చనటువంటి ప్రభుత్వాలకి మనం ఓటు వేద్దామా? లేదంటే మన కోసం, ప్రజల కోసం, ప్రజల భవిష్యత్తు కోసం కొట్లాడేటువంటి భారతీయ జనతా పార్టీకి ఓటు వేద్దామా అనేది మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఐదు సంవత్సరాల భవిష్యత్తు, ఇప్పుడు మనం వేసే ఓటు విలువ ఐదు సంవత్సరాల భవిష్యత్తు, మన పిల్లల కోసం, మన కోసం, మనం బతకడం కోసం అనేది ఐదు సంవత్సరాల భవిష్యత్తుని మనం వేసే ఒక్క ఓటు, మనం వేసే ఒక్క ఓటు మన జీవితాన్ని మారుస్తుంది.
ధరణితో ఎంతోమంది ఇబ్బందులు పడ్డారు. మరి నరేంద్ర మోదీ గారు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా పేర్లు మార్చి కొన్ని స్కీమ్స్ ఇవ్వడం, కొన్నింటిని అసలు అందించకపోవడం. రైతుల విషయానికి వస్తే పంటలన్నీ నష్టపోతున్నప్పుడు ప్రధానమంత్రి గారు ఈ విషయం ఎప్పుడో తీసుకొనే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన తీసుకొచ్చిండ్రు, దాన్ని అందించినటువంటి పరిస్థితి. ఆయుష్మాన్ భారత్ ఎంతో చక్కనైనటువంటి పథకం. పేద మధ్యతరగతి కుటుంబాలకు ఏం కావాలండి? కడుపు నిండా అన్నం తినాలి, చక్కగా బతకాలి అనేది ఇంపార్టెంట్. వాళ్ళకి కావాల్సింది విద్య, వైద్యం, ఆరోగ్యం అంతే తప్ప వాళ్ళు ఇంకేమీ కూడా ఆశించరు. మరి గత ప్రభుత్వాలన్నీ కూడా ఏ ఒక్కరికి కూడా ఏ ఒక్కటి కూడా చేయనటువంటి పరిస్థితి. ఇంకా పైనుండి ప్రజలందరికీ కూడా పన్నుల రూపంలో పన్నుల భారంతో డబ్బుల్ని లాక్కున్నటువంటి పరిస్థితి. మధ్యతరగతోడు కరెంటు బిల్లులు కట్టలేక ఇబ్బంది పడ్డాడు, మధ్యతరగతోడు ఇంటి పన్నులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారు, మధ్యతరగతోళ్ళు ఒక ల్యాండ్ కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకోనికి ఇబ్బంది పడ్డారు, మధ్యతరగతోళ్ళు బతకనీకి కూడా ఇబ్బంది పడ్డారు. ఆ విధంగా పేద మధ్యతరగతి కుటుంబాలు ఎన్నో రకాల ఇబ్బందులు పాలవుతున్నారు ఈ ప్రభుత్వాల వల్ల. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మాత్రమే ప్రజల కోసం ఆలోచించేటువంటి పార్టీ. ప్రతి సమస్యకి ప్రజల మధ్యలో ఉండి కొట్లాడేటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది మన భారతీయ జనతా పార్టీ. ఇక మల్కాజ్గిరిలో ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుండి నిలబడ్డటువంటి ఈటెల రాజేందర్ అన్న బడుగు బలహీన వర్గాల కోసం, పేద ప్రజల సంక్షేమం కోసం అనునిత్యం పాటుపడినటువంటి వ్యక్తి. కరోనా కష్టకాలంలో తన కుటుంబాన్ని సైతం వదిలేసి తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్కరిని, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కోసం చూస్తూ ప్రతి ఒక్కరికి వ్యాక్సినేషన్ అందిందా లేదా, అందరికీ ఏ అవసరాలు ఉన్నాయని భయపడకుండా మరి హాస్పిటల్ అన్నీ కూడా వెళ్ళి చూసి అందరికీ కూడా కరోనా వ్యాక్సినేషన్ అందించినటువంటి వ్యక్తి ఈటెల రాజేందర్ అన్న. అనునిత్యం పేద ప్రజల కోసం, వారి సంక్షేమం కోసం పాటుపడేటువంటి వ్యక్తి ఈటెల రాజేందర్ అన్న. కాబట్టి మల్కాజ్గిరి ప్రజలందరూ కూడా మన సమస్యల్ని మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎవరికి ఓటు వేస్తే మన సమస్యలు తీరుతాయి, మన కోసం అనునిత్యం పాటుపడే వ్యక్తి ఎవరుంటారు, మనం ఏ పార్టీకి ఓటు వేస్తే ఐదు సంవత్సరాల జీవితాలు మనవి బాగుపడతాయి, మనం కంగారు పడకుండా ప్రశాంతంగా పడుకుంటామనే విషయాన్ని మనం అందరం కూడా ఆలోచించాలి.
మోదీ గారు తీసుకొచ్చినటువంటి పథకాలన్నీ కూడా మనకు అందాలంటే మనం ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చేటువంటి పథకం ప్రతి ఒక్కటి మనకు అందాలంటే మన వ్యక్తి, మన లీడర్, మన ప్రజాప్రతినిధి అనే ఒకరు మనకు ఉండాలి. కాబట్టి మనందరం కూడా ఆలోచించి ఓటు వేసి గెలిపించుకుందాం. ఈటల రాజేందర్ గారిది ఈవీఎం మిషన్లో రెండో నెంబర్లో ఉంటుంది కమలం పువ్వు గుర్తు. మనందరం కూడా రెండో నెంబర్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారికి కమలం పువ్వు గుర్తుకి ఓటు వేసి మనం అన్నని గెలిపించుకుందాం. మన సమస్యలన్నింటికీ కూడా అన్న ముందుండి ప్రతి సమస్యని కూడా తీరుస్తారు. మన మల్కాజిగిరి పార్లమెంటుని వికసిత మల్కాజిగిరి, స్కిల్ డెవలప్మెంట్ మల్కాజిగిరి, ఆరోగ్య ఆయుష్య మల్కాజిగిరి, నారీ శక్తి మల్కాజిగిరి అంటూ ప్రతి ఒక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా మనకి తీరుస్తారు. ప్రతి ఒక్క అభివృద్ధికి కూడా అన్న మన ముందుండి నడుస్తారు. కాబట్టి మనందరం కూడా అన్న కోసం ఆలోచించి ఒక్కసారి మన వ్యక్తి, మన భారతీయ జనతా పార్టీ వస్తే మన సంక్షేమం బాగుంటుంది, పథకాలన్నీ కూడా మనకు అందుతాయని రైతులు, మహిళలు, యువతి యువకులు అందరూ కూడా ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఈవీఎం మిషన్లో ఉన్నటువంటి రెండో నెంబర్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకి ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తూ అందరినీ కూడా కోరుకుంటూ మరి భారత్ మాతాకీ జై. అందరికీ నమస్కారం.